जय संतोषी माता, मैया जय संतोषी माता। अपने जन को सुख और, अपने जन को सुख और संपत्ति दाता। ओम जय संतोषी माता।
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to RS Creations. నా పేరు రూప. మీరందరూ ఎలా ఉన్నారు నా కామెంట్లో తెలపండి. ఈ వీడియోలో నేను Santhoshi Maata Vratam 16 శుక్రవారాలు ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. ఈ పూజ చాలా భక్తి శ్రద్ధతో, నియమనిష్టతో, నమ్మకంతో చేయాలి. పులుపు అస్సలు తినకూడదు అని చాలామంది ఈ వ్రతం గురించి భయపడుతూ ఉంటారు. ఈ వీడియోలో నేను Santhoshi Maata Vratam 16 వారాలు శుక్రవారాలు కలసం పెట్టి అమ్మవారి విగ్రహం పెట్టుకొని నైవేద్యం ఏ ఐటమ్స్ తప్పకుండా పెట్టాలి అని, నియమనిష్టలు ఏమి పాటించాలి, కథ గురించి, పులుపు ఎందుకు తినకూడదు, ప్రతి వారము కూడా కలసము ఎలా పెట్టుకోవాలి అంటే కలసంలో ఉన్న నీటిని తీసేస్తాం కదా, తీసేసి ఎలా మళ్ళీ పెట్టుకోవాలి, మళ్ళీ ఎలా పూజ చేయాలి ఎవ్రీ వారము, దాని గురించి, ఉద్యాపన గురించి, ఇవన్నీ విశేషాలు కూడా ఇక్కడ షేర్ చేస్తున్నాను. So there's a lot of information అండి. So I try to cover as many topics I can in this video. ఈ వ్రతం శుక్రవారం స్టార్ట్ చేయాలి. ఏ శుక్రవారమైనా స్టార్ట్ చేయొచ్చు. ఈ పూజ 3, 7, 9, 11, 16, 21, 40 శుక్రవారాలు చేయొచ్చు. 7 శుక్రవారాలు చేస్తే 8వ శుక్రవారము ఉద్యాపన చేయాలి. 16 శుక్రవారాలు చేస్తే 17th week, 17వ వీక్ ఉద్యాపన చేయాలి. Santoshi Mata means the mother of commitment or satisfaction. అంటే పేరులోనే ఉంది కదా, ఈ అమ్మవారు మనకి సంతోషం కలిగిస్తుంది, కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా ఇస్తుంది, నెరవేరుస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది అమ్మవారు. కానీ ఈ పూజలో, వ్రతంలో పులుపు అస్సలు తినకూడదు. ఎందుకంటే అమ్మవారు పాల సముద్రంలో నుంచి వచ్చింది కదా, సో పులుపు పాలలో కలిస్తే అది విరిగిపోతుంది. సో సైంటిఫిక్గా చూస్తే పులుపు అంటే మన నెగిటివ్ థాట్స్, దానిని కంట్రోల్ చేసుకోవడము అన్నమాట.
గణేష పురాణంలో గణేష మానసపుత్రికగా జన్మించింది అమ్మవారు. గణేషుని పుత్రులు శుభ, లాభ వాళ్ళ మేనత్త గణేషునికి రాఖీ కడుతుంటే వాళ్ళకు కూడా చెల్లెలు కావాలి అని కోరితే అప్పుడు సంతోషిమా జన్మించింది. సంతోషిమాత రాఖీ కడితే అప్పుడు వాళ్ళు శనగలు బెల్లము ఇస్తారు. అమ్మవారు చాలా సంతృప్తి చెందింది. అందుకే మనం కూడా పూజలో బెల్లము పుట్నాలు పెట్టుకోవాలి. వ్రత కథ బుక్లో కూడా చెప్తారు, 3 భాగాలు చేయాలి. బెల్లము పుట్నాలు 3 భాగాలు పెట్టుకోవాలి. నా దగ్గర హిందీ బుక్ ఉంది, వ్రత కథ బుక్. నేను ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడే యుఎస్ఏలో మా ఇంటి దగ్గర ఇండియన్ స్టోర్స్లో తీసుకున్నాను. సో ఈ 3 భాగాలు, ఒక భాగము ఒక ప్లేట్లో కలసం మీద, ఇంకో కలసం మీద పెట్టాలి. అది పూజ చేసిన వారు తినాలి. ఇక రెండవ భాగము పుట్నాలు బెల్లము కథ చదువుతూ ఉన్నప్పుడు చేతిలో పట్టుకోవాలి. ఇది గోమాతకు తినిపించాలి. లేదా గోమాత లేదు, దగ్గరలో లేదు అంటే అప్పుడు చెట్టు కింద పెట్టేసేయాలి. మనం అస్సలు తినకూడదు, మనం మాత్రం తినకూడదు. ఇక మూడవ భాగము నైవేద్యము ఆర్ ప్రసాదం అన్నమాట. మనం తినొచ్చు, లేదా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా తినొచ్చు. కానీ వాళ్ళు కూడా పులుపు తినకుండా ఉంటే అప్పుడు ఈ ప్రసాదం తినొచ్చు, లేదా మనం పూజ చేసిన వాళ్ళు తినొచ్చు అన్నమాట. ఇక పూజా విధానంకి వస్తే ముందుగా సామాగ్రి అంతా సిద్ధం చేసుకోవాలి. సంతోషి మాత ఫోటో, విగ్రహము, అమ్మవారి విగ్రహం లేకపోతే లక్ష్మీ విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. కలశము, 2 కలశాలు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కలశం పెట్టుకున్నాను. కొంతమంది ఒక కలశం పెట్టి ఇంకో కలశం పెట్టుకుని దాని మీద ఒక ప్లేట్ పెట్టి బెల్లము పుట్నాలు పెట్టుకుంటారు. నేను ఇక్కడ కలశం పెట్టుకొని అమ్మవారి విగ్రహం పెట్టుకున్నాను. కలశంలో నీళ్ళు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇక తమలపాకులు, కర్పూరము, ప్రసాదము, అగరబత్తి, ఒక ఎరుపు వస్త్రము. కలశంలో మామిడాకులు వాడరాదు అంటారు, ఎందుకంటే మామిడాకులో పులుపు ఉంటుంది కదా. కొన్ని కాయిన్స్, నవగ్రహ పూజకి, అష్టదిక్పాలకుల పూజకి మనకి కాయిన్స్ కావాలి. పసుపు అక్షంతలు, పంచామృతం. పంచామృతం రెడీ చేసి పెట్టుకున్నప్పుడు మనం పాలు, తేనె, చక్కెర, నెయ్యి వాడాలి. అందులో పెరుగు వాడకూడదు, ఎందుకంటే పెరుగులో పులుపు ఉంటుంది కదా, అందుకే అస్సలు వాడకూడదు. ఇక గంధం చాలా ఇంపార్టెంట్, ధూపము, అగరబత్తి. నైవేద్యంలో మన ఏదైనా తీపి పదార్థము, పాయసము ఏదైనా చేసుకోవచ్చు.
ఇక పూజా విధానంకి వస్తే ముందుగా దీపారాధన చేసి వినాయకుని షోడశోపచార పూజ చేసుకోవాలి. వినాయకుని ప్రీతి అయిన గరకతో బెల్లం నైవేద్యంతో ఇలా వినాయకుని పంచోపచార లేదా షోడశోపచార పూజ చేసుకోవాలి. ఆ తర్వాత నవగ్రహ పూజ, అష్టదిక్పాలకులకు ఆవాహనం చేసి పూజ చేసుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని మంత్రం చెప్పి ఒక్కొక్క నవగ్రహ దేవతలను ఆహ్వానించి కాయిన్, అక్షంతలు, పూలు ఎక్కించి ఇలా పూజ చేయాలి. నవగ్రహ పూజ అయిన తర్వాత అష్టదిక్పాలకు పూజ కూడా చేయాలి. అంటే 8 దిక్కులకు కూడా మనం కాయిన్, పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు ఎక్కించి ఆ తర్వాత బెల్లం నైవేద్యం పెట్టి ధూపదీపాలు చూపించిన తర్వాత కలసంలో ఉన్న అమ్మవారికి మనం పూజ చేసుకోవాలి. అమ్మవారి షోడశోపచార పూజ చేయాలి. 2 తోరణాలు రెడీ చేసుకోవాలి. ఒకటి కలసంకి కట్టాలి, ఒకటి మనం కట్టుకోవాలి. పూర్ణ కలసం పెట్టినప్పుడు అంటే పూర్ణ కొబ్బరికాయ కలసం మీద పెట్టినప్పుడు అప్పుడు 3 తోరణాలు చేసుకోవాలి. ఒకటి మనం కట్టుకోవాలి, ఒకటి కొబ్బరికాయ కట్టాలి, ఇంకోటి కలసంకి కట్టాలి. ఈరోజు గౌరీదేవిని కూడా పూజించుకోవాలి. సంతోషిమాత వినాయకుని మానసపుత్రిక. వినాయకుని తల్లిదండ్రి అయిన శివపార్వతులను నేను ఇలా విగ్రహం పెట్టుకొని అభిషేకించి పూజించుకున్నాను. తర్వాత వ్రత కథ కంపల్సరీగా చదవాలి. బెల్లము పుట్నాలు చేతిలో తీసుకొని కథ చదివి లేదా విని, కథ విన్న తర్వాత చేతిలో ఉన్న బెల్లం పుట్నాలు ఆవుకు పెట్టేసేయాలి. ఆవు లేదు, ఇక్కడ దగ్గరలో లేదు అంటే చెట్లల్లో వేసేయాలి. ఇక నియమాలకు వస్తే మెయిన్గా మనం పులుపు అస్సలు తినకూడదు అని చెప్పుకున్నాం కదా. సో పులుపు అంటే చింతపండు, నిమ్మకాయ, టొమాటో, పెరుగు, ఎనీ సవర్ ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ అయినా కూడా కొంచెమైనా పులుపు ఉన్నది అని అనిపిస్తే అది తినకూడదు. సాల్ట్ తినవచ్చు. కొంతమంది సంకల్పంలో సాల్ట్ కూడా తినము అని అమ్మవారికి చెప్పి సాల్ట్ కూడా మానేస్తారు, అలా కూడా చేయొచ్చు. సో మెయిన్గా పులుపు అన్నమాట, పులుపు అస్సలు తినకూడదు. బెల్లం పుట్నాలు కూడా సపరేట్గా పూజ గదిలోనే ఉంచుకోవాలి. ఎందుకంటే వంట చేసేటప్పుడు మనము పులుపు ఏదన్నా టచ్ చేస్తామేమో అని నేనైతే బెల్లము పుట్నాలు కూడా నేను పూజ గదిలోనే సపరేట్గా ఉంచుకుంటాను. ఒకవేళ ఈ 16 వీక్స్ అంటే ఫ్రైడేస్లో ఫాస్టింగ్లో ఏదో ఒక ఫ్రైడే పొరపాటున పులుపు తింటే వ్రతము బ్రేక్ అయిపోతుంది. సో చాలా జాగ్రత్తగా చేయాలి ఈ వ్రతము. ఓన్లీ ఫ్రైడేస్ పులుపు నిషిద్ధము, మిగతా రోజులు తినవచ్చు.
ఇక మనం ఏమి తినొచ్చు అంటే నైవేద్యంలో పెట్టిన కొబ్బరికాయ తినొచ్చు, అరటిపండు, కాజు పలుకులు, ఎనీ స్వీట్స్ is fine, అంటే ఏ స్వీట్ అయినా తినొచ్చు. పాయసము, బెల్లము, పుట్నాలు, వీట్ ఉప్మా చేసుకొని తినొచ్చు, చపాతీ, పూరి ఆలూ కర్రీ, ఆలూ కర్రీ కూడా వితౌట్ అనియన్స్ అండ్ టొమాటోస్, అన్నము, ఆలూ ఫ్రై, పెసరపప్పు రైస్, సాత్విక ఫుడ్ ఏదైనా మనం తినొచ్చు. ఇక ఏది తినకూడదు అంటే చెప్పుకున్నాం కదా, పులుపు అంటే చింతపండు, టొమాటో, పెరుగు, నిమ్మకాయ, ఉల్లిపాయలు, గ్రేప్స్ కూడా తినకూడదు, ఆరెంజెస్ తినకూడదు, ఎందుకంటే పులుపు ఉంటుంది. ఖజూర్ కూడా అందులో కొంచెం సవర్ ఉంటుంది కనుక ఖజూర్ కూడా తినకూడదు. ఇక ఏ రెసిపీస్ మనం చేసుకోవచ్చు అంటే పూరి ఆలూ కర్రీ చేసుకోవచ్చు, అగైన్ వితౌట్ టొమాటో, అన్నము, పొటాటో ఫ్రై, పెసరపప్పు అన్నము, షాబుదానా, పాయసం అంటే మనం అన్నం పాయసము, సేమియా పాయసము, ఆనపకాయ పాయసం చేసుకోవచ్చు, సిరా చేసుకోవచ్చు, చపాతీ, సోక్డ్ చనా అంటే శనగల కూర చేసుకోవచ్చు. జస్ట్ తాలింపు వేసేసి శనగ కూర కొబ్బరి వేసేసుకొని శనగ కూర తినొచ్చు. పప్పు, సింపుల్ పప్పు చేసుకొని తినొచ్చు. పెసరపప్పు పాయసము, బెల్లము, పాలు, గసాలు, కోకోనట్ వేసి పాయసం చేసుకోవచ్చు. సో ఏ స్వీట్ అయినా మనం తినొచ్చు. ఒకవేళ ఏదైనా వీక్ ఏదైనా ఫ్రైడే మిస్ అవుతే, అంటే మన పీరియడ్స్ ఉంటాయి లేదా ట్రావెల్ చేస్తే ఆ వీక్ స్కిప్ అవుతుంది కదా, సో అప్పుడు అది అకౌంట్లోకి రాదనమాట. సో అది స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేయొచ్చు. So if you miss fourth week then continue on the fifth week, but కౌంట్లోకి మాత్రం ఫోర్త్ వీక్ కౌంట్కి వస్తుందన్నమాట. కానీ ఫస్ట్ 2 వీక్స్ అంటే ఫస్ట్ 2 ఫ్రైడేస్ మిస్ కాకుండా చేయాలి.
मैं तो आरती उतारूं रे संतोषी माता की, मैं तो आरती उतारूं रे संतोषी माता की, मैं तो आरती उतारूं रे। जय जय संतोषी माता जय जय माँ, जय जय संतोषी माता जय जय माँ, जय जय संतोषी माता जय जय माँ।
Santoshi Mata Vratam ఏ మాసంలో స్టార్ట్ చేయొచ్చు అంటే వైశాఖ మాసము, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, మాఘ, పాల్గొన మాసంలో స్టార్ట్ చేయొచ్చు. ఈ మాసాలలో, ఈ 3 మాసాలలో స్టార్ట్ చేయకూడదు. అవి ఏంటి అంటే పుష్యమాసము, జ్యేష్ఠమాసము, ఆషాఢ మాసము. ఇక శ్రావణ పౌర్ణమి రోజు స్టార్ట్ చేస్తే ఇంకా చాలా మంచిది. శుక్లపక్షంలో వచ్చే శుక్రవారాలు కారాలు చేస్తే మంచిది కృష్ణపక్షం కంటే కూడా.
17th week ఉద్యాపన చేయాలి. ఉద్యాపన ఎలా చేయాలి అంటే ఆ వీక్ కూడా ప్రొద్దున్నే లేచి తలస్నానం చేసి అన్ని నియమనిష్టాలు అంటే పులుపు తినకుండా అన్నీ పాటించి ఆ రోజు కూడా పూజ చేసి 8 పిల్లలను అంటే 8 పిల్లల్ని పిలిచి వారికి పులుపు లేకుండా భోజనం పెట్టి గిఫ్ట్స్ ఇచ్చి ఆ రోజంతా కూడా వారు అక్కడే ఉండి వాళ్ళకన్నీ కూడా చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాక కూడా ఆ రోజు పులుపు తినకుండా మనం చూసుకోవాలి. లేదు మాకు అవన్నీ సాధ్యం కాదు అంటే గుడిలోకి వెళ్ళి మనం పూజారికి డబ్బులు ఇచ్చేస్తే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో that's it అండి నా video, today's video and Santoshi Mata Vratam. అమ్మవారి పూజ చేసే వాళ్ళకి ఏ కష్టాలు రావు. సో ఈ పూజ ఫ్రైడే రోజు చేసుకోవాలి. Friday is dedicated to Santoshi Mata. అమ్మవారి అనుగ్రహము ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching my video. Have a wonderful day.